అన్ని ఆశలు అడియాసలైనప్పుడు మన ముందు భవిష్యత్తు అనే ఒక స్థానం ఉంటుంది. దానికోసం నువ్వు ఎప్పుడు వెనకడుగు వేయకు. నీకొచ్చే గోరంత అవకాశాన్ని కూడా నువ్వు పోగొట్టుకోకుండా ఎప్పుడైతే నువ్వు స్ట్రాంగ్గా బలంగా నిలబడి ప్రతి ఒక్క అవకాశాన్ని నిలబెట్టుకుంటావో అప్పుడే నీ జీవితాన్ని నువ్వు బంగారు భవిష్యత్తుగా మార్చుకోవచ్చు. అందుకే అంటారు, అన్ని విషయాలలో నిరాశ చెందకుండా ఆశతో జీవించడమే మంచిది అని. కష్టం వచ్చినప్పుడు అయ్యో నాకు కష్టం వచ్చింది అని బాధపడొద్దు. సుఖం వచ్చినప్పుడు అబ్బా నాకు సుఖం వచ్చిందని ఎప్పుడూ మురవద్దు. ప్రతి ఒక్క దాన్ని నువ్వు భరించితేనే నువ్వు మనిషి అని నిరూపించుకోగలుగుతావు. సరే సర్లే అక్క బాగానే చెప్తున్నావులే అని అంటారా? ఏదో నాకు తోచింది చెప్తున్నాను. ఇక బయట వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. పిల్లల కోసం అయితే ఇంకా అమ్మ పంపించిన జొన్నలు అయితే దొరికిపోయాయన్నమాట. ఇంకా వాటిని నేనైతే పాప్కార్న్స్ చేసేసి పిల్లలకైతే పెట్టేశాను. చల్లటి వాతావరణంలో పాప్కార్న్స్ తింటే ఎంత బాగుంటుందో కదా. నా చిన్నప్పుడు అయితే పాప్కార్న్స్ నేను ఎక్కువ తిన్నది అని అంటే సినిమా హాల్లోనే. సినిమాకి వెళ్తే పాలాలు తినొచ్చు అని అనుకునేదాన్ని. కానీ తర్వాతే తెలిసింది ఇంట్లో కూడా పాలాలు మనం చేసుకోవచ్చు అని. సరేలే కానీ ఇంకా వెళ్తూ వెళ్తూ ఒక లైక్ అయితే ఇవ్వచ్చు కదా, అలా ఊరికే వెళ్ళకుండా.